హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజైతే నేను ఒక స్పెషల్ స్వీట్ తయారు చేసి చూపించబోతున్నాను. చాలా చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు అనమాట. సో దానికోసం నేను చపాతీ పిండి కలుపుకున్నాను. అలాగే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. సో దాంతోపాటు రెండు యాలకులు కూడా తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ రెండు ఐటమ్స్ మనం సూపర్ స్వీట్ని చేసి చూపించబోతున్నాను, చూసేయండి. సో చపాతీ పిండిని ఇలాగా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మనం చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి అనమాట. సో నాకు ఒక ఎయిట్ చపాతీలు వచ్చాయి. సో నేను తీసుకున్న బెల్లానికి ఈ ఎయిట్ చపాతీలు కరెక్ట్గా సరిపోతాయి అండి. సో మనం ఎక్స్ట్రా వేసుకోవాల్సిన అవసరమే ఉండదు. సో ఈ ఎనిమిది చపాతీల్ని ఇప్పుడు ఒక కప్పు బెల్లానికి, అంటే ఒక గడ్డ ఒక ఒక పావు కేజీ అనుకోండి, పావు కేజీ బెల్లానికి ఎనిమిది చపాతీలు సరిపోతాయి. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే నైన్, సో ఎయిట్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మనం వాటిని చపాతీలాగా చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంట్లో చపాతీలు చేసుకొని ఒకవేళ చపాతీలు మిగిలిపోయి ఉంటాయి కదా, సో అలా మిగిలిపోయి ఉన్నా కూడా చపాతీలు వేస్ట్ అవ్వాల్సిన పని లేదు. సో మిగిలిపోయిన చపాతీలతో కూడా ఇలాగ మనం స్వీట్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అసలు పిల్లలు కానీ, అసలు నేను ఎంతసేపు కష్టపడి నేను ఎంత కష్టపడి ఎంతసేపు చేశానో అసలు అంతసేపు కూడా లేవండి. అసలు అలా చేసానో లేదో అయిపోయింది స్వీటు. సో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఈ చపాతీలు చేసుకున్న తర్వాత వీటిల్ని కాల్చుకుందాం. సో ఒక పక్క చపాతీలు కాల్చుకుంటూనే ఇంకో పక్క నేనేం చేశానంటే బెల్లాన్ని కరిగిస్తున్నాను అనమాట. సో ఒక బెల్లాన్ని ఒక బా ఒక దా ఒక దాంట్లో వేసుకొని మనం ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాం కదా, సో దానికి త్రీ గ్లాసు వాటర్ పడతాయండి. మూడు గ్లాసుల వరకు నీళ్లు పడతాయి. మనం పాకం పట్టాల్సిన అవసరం ఏం లేదు ఇందులో, జస్ట్ ఆ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం చపాతీల్ని కాల్చుకోవాలి. చపాతీల్ని ఎలా కాల్చుకోవాలి అంటే ఓ మరీ ఎర్రగా కాలాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా అటు ఇటు తిప్పుకుంటూ లైట్గా కాలితే సరిపోతుంది. ఆయిల్ ఇవన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ నార్మల్గా అటు ఇటు తిప్పుతూ ఒక రకంగా కాలితే సరిపోతుంది. ఎర్రగా కాలాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ లైట్గా కాలుతుంది కదా, సో ఆ విధంగా కాలితే సరిపోతుంది. చపాతీల్ని కాల్చుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడైతే చపాతీల్ని కాల్చుకుంటున్నా. నెక్స్ట్ బెల్లం విషయానికి వచ్చేసరికి బెల్లాన్ని మనం ఎక్కువగా పాకం రావాల్సిన పని లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు కరిగిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించండి. ఇప్పుడు మనం చపాతీలన్నీ కాల్చుకున్నాం కదా, వీటిని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం వీటన్నింటిని కట్ చేసుకోవాలన్నమాట. సో చిన్న చిన్న ముక్కలుగా మీ ఇష్టం అది, మీరు ఎలాగైనా కట్ చేసుకోండి. అసలు మాకు కట్ చేసే ఓపిక లేదు అనుకుంటే జస్ట్ చపాతీలు తీసుకొని ఇలా చించేసేయండి చాలు. కట్ చేసుకోవాల్సినంత లేదు అనుకుంటే జస్ట్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నా సరిపోతాయి. లేదంటే మీకు ఒక షేప్స్లో కావాలి అనుకుంటే కట్ చేసుకోండి. లే ఎలాగైనా చేసుకోవచ్చండి. మీకు కావాలంటే చపాతీని రెండిటిగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ ముక్కలన్నింటినీ ఇందులో వేసేసాను. సో ఇందులో వేసేసిన తర్వాత నే కాసేపు జస్ట్ అలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. టెన్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత అది బాగా దగ్గరకు అవుతుందన్నమాట. కొంచెం దగ్గరకు అయ్యి కొంచెం ఒక థిక్నెస్ అనేది వస్తుందన్నమాట. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి అలా వస్తుంది. సో ఒక బౌల్లోకి తీసుకొని జస్ట్ పైన ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదా, సో ఎండు కొబ్బరి తురుమును కూడా మీరు జస్ట్ ఉడికేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను పిల్ల పిల్లల కోసం చేశాను కాబట్టి నేను ఎండు కొబ్బరి యూస్ చేయలేదన్నమాట. సో సో ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ లేదా బాదం పొడి కానీ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇదంటి ఇవాల్టి వీడియో. సో మా వాళ్ళందరూ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తున్నారు, మీరు చూసేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.